రోజు మేము ఇక్కడ అన్నమయ్య డిస్ట్రిక్ట్ పోలీస్ స్పోర్ట్స్ మీట్ ముఖ్యంగా జిల్లా ఫార్మేషన్ తర్వాత కొద్ది ఫస్ట్ టైం డిస్ట్రిక్ట్కి స్పోర్ట్స్ మీట్ జరుపుకోవడం జరిగింది దీంట్లో ఆల్ త్రీ సబ్ డివిజన్స్ రాజంపేట మదన్పల్లి అదేవిధంగా రాయచోటి అండ్ ఆల్సో ఫ్రమ్ ది ఆర్మడ్ రిజర్వ్ ఈ నాలుగు రింగ్స్ నుండి కూడా మా స్టాఫ్ అందరూ ఇంక్లూడింగ్ అవర్ ఉమెన్ స్టాఫ్ ఎంతో ఎంతోజియాస్టిక్గా పాల్గొని ఈరోజు ఇది కంక్లూజన్ ఈ ప్రోగ్రామ్ అనేది ఒక ఆఫ్ ఫార్ అండ్ డిఎస్పిస్కి ఒక రన్ లాంటిది ప్రోగ్రామ్తో కన్క్లూడ్ చేసుకుంటుంది ఐఎమ్ వెరీ హ్యాపీ బికాజ్ ఫర్ ద ఫస్ట్ టైం ఇన్ డిస్ట్రిక్ట్ దిస్ హ్యాస్ బీన్ డన్ ఆఫ్టర్ దిట్స్ ఫార్మేషన్ ముఖ్యంగా చూసుకుంటే ఎవరికి కూడా ఇంజరీస్ లేకుండా అంత స్మూత్గా ఇంక్లూడ్ అయింది ఇటువంటి ప్రోగ్రామ్స్ వల్ల మాకు డిస్ట్రిక్ట్ పోలీస్లో మరింత విధంగా స్టాఫ్ మధ్యలో బాండింగ్ అదేవిధంగా స్పోర్ట్స్ మ్యాన్ డిసిప్లిన్ ఇలాంటి క్వాలిటీస్